Praise the Lord. యేసు క్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, బాగున్నారా? సంతోషంగా ఉన్నారా? ఒకప్పుడు సంతోషంగా ఉండేవారం, కానీ ఇప్పుడు కష్టాలను బట్టి సంతోషం వెళ్ళిపోయింది, ఆనందం వెళ్ళిపోయింది, లేదా వ్యాధులను బట్టి ఆనందం వెళ్ళిపోయింది. జరగరాంది కుటుంబంలో జరిగిన కారణాన మా కుటుంబంలో ఒకప్పుడున్న శాంతి సమాధానాలు ఆనందం అంతా కూడా వెళ్ళిపోయింది అని ఉదయకాల సమయంలో దిగులు పడుతున్నావా? క్రైస్తవుని జీవితంలో ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఏ పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఎలా ఉండాలి? ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. దేవుని వాక్యం అంటుంది, ఇప్పుడు అప్పుడు అని కాదు, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించాలి. ఎల్లప్పుడూ ఏ పరిస్థితి అయినా, ఏ కష్టమైనా, ఏ సుఖమైనా, ఏ ఇబ్బంది అయినా, ఏ వ్యాధి అయినా ఎల్లప్పుడూ ప్రభువునందు నువ్వు ఆనందించేవాడుగా ఉండగలిగితే దేవుడు కూడా నీ జీవితాన్ని చూసి హర్షించి నీ జీవితంలో ఆయన ఏదైతే చేయాలనుకున్నాడో వాటన్నిటినీ మానక చేస్తాడు. కాబట్టి పరిస్థితులను బట్టి మారిపోకుండా ఎల్లప్పుడూ ఆనందంతో ఉండడానికి కృపచూపు ప్రభుని ప్రార్థించి అట్లు ఆనందంతో జీవించడానికి దేవుడు నీకు నీ కుటుంబానికి కృపచూపునుగాక. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ఎల్లప్పుడూ నాయన ప్రభువునందు నాయన సంతోషించుడి, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. అవును ప్రభువా, నీలో ఎల్లప్పుడూ ప్రభువా ఆనందించు వారుగా, హర్షించు వారుగా, ఎప్పుడు ప్రభ నిన్ను బట్టి ప్రభ మేము సంతోషించు వారుగా ఈ లోకములో ఉంచండి. పరిస్థితులు చూడకుండా నిన్ను చూస్తూ నీలో ఆనందిస్తూ సాగే భాగ్యం నీ ప్రియబిడ్డలకు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you.